ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ నెల పద్నాలుగో తేదీన ఫాల్ phalguna pournami, lakshmi jayanti అలాగే శుక్రవారం రోజున రావడం జరిగింది. ఆ రోజున ఆర్థికపరమైన సమస్యలు, అప్పులు చేసి బాధపడుతున్న వాళ్ళు, కుటుంబంలో సుఖ సంతోషం లేని వాళ్ళు ఆ రోజున కొన్ని పనులు చేసినట్లయితే అన్ని బాధలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఆ రోజు ఉదయాన్నే సూర్యోదయం కంటే ముందే లేచి ఇంటిని పరిశుభ్రం చేసుకుని గుమ్మంలో ముగ్గు వేసుకుని తర్వాత తలస్నానాన్ని ఆచరించండి. పరిశుభ్రమైన దుస్తులు ధరించండి. స్త్రీలైతే గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులతో అలంకరించుకోండి. లక్ష్మీదేవి ఫోటో పెట్టుకుని ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని జపిస్తూ పసుపు, కుంకుమ, పువ్వులతో లక్ష్మీ అమ్మవారికి అర్చన చేసుకోండి. తరువాత ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించండి. సుగంధమై సుగంధం పరిమళించే పువ్వులతో పూజించండి. క్షీరాన్నం, పాలతో చేసిన పాయసం నైవేద్యంగా పెట్టండి. కుంకుమార్చన చేసుకోండి. ఆ కుంకుమను రోజు ధరించడం, అలాగే మీ భర్తకి కూడా దాన్ని రోజు పెట్టడం వల్ల ఇంట్లో ఉన్న సమస్యలు అనేవి తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఒక ముగ్గురి ముత్తైదువులకి తాంబూలం అనేది పెట్టుకోండి. ఇలా పూజను సమాప్తం చేసుకోండి.